ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో అద్భుతంగా రాణించిన యువ భారత క్రికెటర్లకు పెద్ద బహుమతి లభించింది. ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లే అండర్-19 జట్టును బీసీసీఐ జూనియర్ సెలక్షన్ కమిటీ ప్రకటించింది. 5 వన్డే మ్యాచ్లు, 2 మల్టీడే మ్యాచ్లు ఆడేందుకు సెలెక్టర్లు 16 మందితో కూడిన జట్టును ఎంపిక చేశారు. ఈ 16 మందిలో ఐపీఎల్లో అద్భుతంగా రాణించిన ఆటగాళ్లు కూడా ఎంపికయ్యారు. ఈ అండర్-19 జట్టుకు సీఎస్కే జట్టు తరపున అద్భుతంగా ఆడిన యువ ఆటగాడు ఆయుష్ మాత్రే జట్టుకు కెప్టెన్ కాగా, జట్టులో వైభవ్ సూర్యవంశీ కూడా ఉన్నారు. జూన్ 24 నుంచి జూలై 23 వరకు భారత అండర్-19 జట్టు ఇంగ్లాండ్లో పర్యటించనుంది. Abhigyan Kundu vice captain, wicket keeper గా ఎంపికయ్యాడు. ఈ జట్టులో విహాన్ మల్హోత్రా, మౌల్యరాజ్ సింగ్ చావ్డా, రాహుల్ కుమార్, హర్వంశ్ సింగ్ కూడా ఉన్నారు. ఈ క్రమంలో అందరి దృష్టి ఆయుష్ మాత్రే, వైభవ్ సూర్యవంశీల ఆట తీరుపైనే ఉండనుంది. ఐపీఎల్లో అదరగొట్టిన ఈ యువ ఆటగాళ్లు ఇంగ్లాండ్లో ఎలా రాణిస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఐపీఎల్లో ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేసిన 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ మొత్తంగా 7 మ్యాచ్లు ఆడి 252 పరుగులు సాధించాడు. ఆయుష్ మాత్రే సీఎస్కే తరపున ఓపెనర్ గా బరిలోకి దిగి 6 మ్యాచ్లు ఆడి 206 పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఇంగ్లాండ్ పిచ్లపై బ్యాటింగ్ చేయడం అంత ఈజీ కాదు. బౌలింగ్ కు అనుకూలించే ఆ పేస్ పిచ్లపై ఈ యువ క్రికెటర్లు ఎంతవరకు సత్తా చాటుతారనేది చూడాలి. ఒక విధంగా ఈ టూర్ టీమిండియాలో వారి ఫ్యూచర్ ను డిసైడ్ చేసే ఛాన్స్ ఉంది.